ఎంతోమంది వారి దేహాలతో, వారి జీవితాలతో, వారి మనసులతో ఆటలాడుతున్నారండి. పాపాన్ని ఏం లేదులే, ఏం లేదులే, ఏం లేదు అనుకుంటే అపోది మింగి వేస్తాడు జాగ్రత్త, ఒకేసారి దోచుకుని పోతాడు. దేవుడు కూడా ఏం చేయలేడు. దేవుడు అంటాడు, నేను కవచాన్ని ఇచ్చాను, నువ్వు ధరించుకోకపోలేదు, నేనేం చెప్పంటావు? నీకు నియమాలు ఇచ్చాను, పద్ధతులను ఇచ్చాను, ఏం చేయాలో ఇచ్చాను. దేవుడు నాకు ఎప్పుడు చెప్తుంది, పాపంలో ముఖ్యంగా పోర్నోగ్రఫీ, శరీరీచ్ఛ, శరీర సంబంధమైన కార్యాలు అన్నప్పుడు దేవుడు నాకు ఒకటే చెప్తుంది ఎప్పుడు, ఫ్లీ ఫ్రమ్ సెక్షువల్ ఇమ్మారాలిటీ, లైంగిక పాపాల దగ్గర నుండి పారిపో అని చెప్తుంది. అక్కడ నిలబడతాం కాదంట, అక్కడ జాలి ఎత్తుతాం కాదంటే, కత్తి ఎత్తుతాం కదా, వాక్యంతో ఏ వాక్యంతో ఎత్తుతాం పనికిరాదు, అక్కడ పారిపోవాలంట. నువ్వు అన్ని చోట్ల నిలబడి పోరాడతావేమో కానీ లైంగిక సంబంధమైన కార్యాల నుంచి పారిపోవాలి. నాకు శక్తి ఉందిలే, ఓ నాలో డైనమస్ ఉంది, నాలో పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నేను ఇక్కడే ఉంటాను, నాకేం అవ్వదు, నేను చూస్తూనే ఉంటాను, నాకేం అవ్వదు. Be careful, you are fooling yourself. Flee from sexual immorality. It is gonna spoil your inside out. లోపట పడిందా దెబ్బ బయట ఇట్లా వేసుకుని వెళ్ళిపోతాడు అపవాది, జాగ్రత్త. ఈరోజు చాలా మంది జీవితాల్లో పరిశుద్ధత లేదు కాబట్టి వారి జీవితాల్లో ఏ ఫలితం లేదు, ఏ ప్రయోజనం లేదు, ఏ మేలు లేదు.